హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో టేస్టీ బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా లేతగా ఉన్న బీరకాయలు ఒక రెండు తీసుకొని, ఒక వంద గ్రాములు పచ్చిమిరకాయలు తీసుకొని, ఒక ఐదారు టమాటాలు తీసుకొని శుభ్రంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇట్లా పచ్చిమిర్చి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. ఇందాక మిక్సీ జార్లో పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదండి, దాంట్లోనే ఒక స్పూన్ కల్లుప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసి బరగ్గా మిక్సీ పట్టుకుందామండి. అందులోనే టమాటాలు, బీరకాయ ముక్కలు కూడా వేసి కొంచెం చింతపండు వేసి బరక బరకగా మిక్సీ పట్టుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. చిన్న సైజు ఆనియన్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టద్దండి. అన్నం తినేటప్పుడు ఆనియన్ ముక్కలు మన పంటికి తగులుతూ ఉంటాయండి, అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుంది పచ్చడికి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన బీరకాయ పచ్చడి రెడీ. Bye bye.